భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం. అన్ని దేశాల్లో కన్నా ముఖ్యంగా మన దేశంలో విభిన్నమైన సంస్కృతుల కలయిక కనిపిస్తుంది. మన ఆహార పద్ధతులు, ధరించే దుస్తులు, నమ్మకాలు ఇలా ఎన్నో అంశాలపై భారతీయ సంస్కృతి ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఇక నమ్మకాల విషయానికొస్తే మన దేశం మనల్ని కూడా ఆశ్చర్యపరుస్తోంది. ఇక్కడి ప్రజలకు ఎన్నో నమ్మకాలున్నాయి. ఆ నమ్మకాలు నానాటికీ పెరుగుతున్నాయే తప్ప తరగడం లేదు. ఈ నమ్మకాలన్నింటికీ మూలం మన హిందూ మతం. అలాంటి ఈ నమ్మకాలు ఇప్పుడు ప్రపంచంలోని మిగతా దేశాలకు కూడా విస్తరిస్తున్నాయి. ప్రతి ఉదయం ప్రజలు ఆలయానికి వెళ్లి దైవదర్శనం చేసుకోవడం ఇండియాలో సాధారణంగా కనిపించే దృశ్యం. దేవాలయానికి వెళ్లి దేవుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తే కోరికలు త్వరగా తీరుతాయన్నది మన నమ్మకం. అందువల్లే భారతీయ సంస్కృతిలో ఆలయాలకు విశిష్ట స్థానం ఉంది. దీని కారణంగానే పర్యాటక రంగంలో కూడా మన ఆలయాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఏర్పడింది. ఇక నమ్మకాల విషయానికొస్తే ఆలయ సందర్శన చేస్తే కోరికలు తీరుతాయనేది చాలామంది నమ్మకం. మరికొందరికి కాదు అనడానికి కారణం ఉండదు. కానీ అవును అనడానికి కేవలం నమ్మకం మాత్రమే ఉంది. మీ నమ్మకమే మీ కారణంపై ప్రభావం చూపిస్తుంది. నిజానికి పూర్వకాలం నుండే హిందూ మతంలో దేశభక్తితో పాటు దైవభక్తి, సైన్స్ కూడా కనిపిస్తూనే ఉన్నాయి. నమ్మకానికి ప్రతిబింబమైన మన ఆలయాలు కూడా ఇందుకు మినహాయింపు కాదు. హిందూ ఆలయాల నిర్మాణాల వెనుక సైన్స్ దాగుందన్న విషయం మన హిందూ మతంతో సైన్స్కున్న అనుబంధాన్ని నిరూపిస్తుంది. ఆలయాల వెనుకున్న సైన్స్ మనల్ని తప్పకుండా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. మరి అలాంటి ఆలయాల వెనుకున్న రహస్యాలు, అలాగే ఆలయ సందర్శనం వెనుకున్న సైన్స్ను ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి పాజిటివ్ ఎనర్జీకి నిలయం మన దేవాలయాలు. నార్త్ సౌత్ పోల్స్ పీడనం యొక్క మ్యాగ్నెటిక్ అలాగే ఎలక్ట్రిక్ వేవ్స్ డిస్ట్రిబ్యూషన్స్ ఎక్కడైతే సమృద్ధిగా లభ్యమవుతాయో అలాంటి ప్రదేశంలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా లభ్యమవుతుందని సైన్స్ చెప్తోంది. నిజానికి ఇప్పటివరకు నిర్మించిన మన దేవాలయాలన్నీ కూడా ఇలాంటి ప్రదేశాల్లో మాత్రమే నిర్మించబడ్డాయి. దేవాలయాల్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలనే ఉద్దేశంతోనే మన ఆలయాల గర్భగుడిలో మూల విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. ఆ ప్రదేశాన్ని గర్భగృహం లేదా మూలస్థానమని అంటారు. నిజం చెప్పాలంటే ఈ గర్భగృహం చుట్టూనే మన ఆలయాల నిర్మాణం జరుగుతుంది. ఇక రెండవది దేవుడి విగ్రహం. నిజానికి మన హిందువులు దేవుడి విగ్రహాన్ని ఆయన ప్రతిరూపంగా భావిస్తారు. దివ్యశక్తికి భౌతిక రూపమే ఈ విగ్రహం. ఇంకా చెప్పాలంటే విగ్రహం అనేది మానవుల్లో ఏకాగ్రతను పెంచడానికి, అలాగే దేవుణ్ణి గుర్తించడానికి తోడ్పడుతుంది. విగ్రహాన్ని పూజించడం ద్వారా ప్రార్థనలో మనం మరొక అడుగు ముందుకేసినట్లే. మనం దివ్యత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఈ విగ్రహ పూజ ఎంతో తోడ్పడుతుంది. అందువల్ల విగ్రహాన్ని ఆరాధించడమనే ప్రక్రియ మానవుల్లో ఏకాగ్రతను పెంపొందించడానికి తోడ్పడుతుందని సైన్స్ చెప్తోంది. ఇక మూడవది ప్రదక్షిణం. ఆలయాన్ని సందర్శించిన ప్రతిసారి మూల విగ్రహం చుట్టూ 3 సార్లు తిరగాలి అని మన హిందూ పురాణాలు చెప్తున్నాయి. ఈ ఆచారాన్నే ప్రదక్షిణం లేదా పరిక్రమ అని కూడా అంటారు. ఇది సానుకూల శక్తితో నిండిన విగ్రహం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేయడం వల్ల ఆ శక్తి ప్రదక్షిణం చేస్తున్న వారికి చేరి పాజిటివ్ ఎనర్జీతో నిండిన విగ్రహ పరిసరాల్లోకి వచ్చిన వారిపై శక్తి ప్రసరణ అవుతుంది. అలా మూల విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఆ విగ్రహం నుంచి పాజిటివ్ ఎనర్జీ మన శరీరంలోకి వస్తుంది. ఈ ఎనర్జీ వల్ల మనలోని అనేక రకాల రుగ్మతలు బయటికి వెళ్లిపోతాయి. దాంతో మనస్సుకు సరికొత్త ఉత్సాహం కలుగుతుందని సైన్స్ చెప్తోంది. ఇక నాలుగవది గంట మ్రోగించడం. నిజానికి మన దేవాలయాల్లోని గంటలను కాడ్మియం, జింక్, సీసం, రాగి, నికెల్, క్రోమియం, మాంగనీస్ అనే వివిధ రకాల లోహాల మిశ్రమంతో తయారు చేస్తారు. ఇందులో ఏ ఏ మోతాదులో ఏ ఏ లోహాలను ఉపయోగిస్తారు అనే దానిలో కూడా సైన్స్ దాగుంది. గంట కొట్టినప్పుడు ధ్వనించే శబ్దం ఎడమ, కుడి మెదడుల మధ్య ఐక్యతను పెంపొందించే విధంగా ఉండేలా లోహాల మోతాదును ఎంచుకుంటారు. అందుకే గంట కొట్టినప్పుడు వచ్చే శబ్దం చాలా పదునుగా ఉంటుంది. అది మనకు దాదాపు 7 సెకండ్ల పాటు వినిపిస్తుంది. దాంతో మన శరీరంలో ఉన్న 7 ముఖ్యమైన చక్రాలకు గంట కొట్టిన శబ్దం యొక్క ప్రతిధ్వని వినిపిస్తుంది. అందువల్ల గంట కొట్టిన క్షణం నుండి కొద్ది క్షణాల వరకు మన మెదడు ఖాళీగా మారుతుంది. అంటే ఆ సమయంలో మన మెదడు ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. అటువంటి ట్రాన్స్లో ఉన్నప్పుడు మెదడు సానుకూల శక్తితో నిండుతుందని సైన్స్ చెప్తోంది. ఇక ఐదవది అభిషేకం. ఆలయాల్లో విగ్రహాలకు తరచూ కొన్ని రకాల జలాలతో అభిషేకం చేయడం మన హిందూ సాంప్రదాయం. దీని వెనుక కూడా ఆసక్తికరమైన సైన్స్ ఉంది అనే విషయం మీకు తెలుసా? దీనినే చరణామృతంగా భక్తులకు అందిస్తారు. అభిషేకంలో వాడే మిశ్రమం సాధారణమైంది కాదు. తులసి, కుంకుమ పువ్వు, కర్పూరం, యాలకులు, లవంగాలను నీటితో కలిపిన మిశ్రమ జలాన్ని అభిషేకానికి ఉపయోగిస్తారు. ఈ పదార్థాలన్నీ ఔషధ గుణాలను అమితంగా కలిగినవి. ఈ నీటితో విగ్రహాన్ని అభిషేకించడం వల్ల మ్యాగ్నెటిక్ రేడియేషన్స్ ఆ నీటిలో ఉన్న ఔషధ గుణాలను మరింత పెంచుతాయి. కాబట్టే భక్తులందరికీ ఈ పవిత్ర జలాన్ని 3 చెంచాలిస్తారు. ఈ విధానాన్ని మ్యాగ్నెటోథెరపీగా అభివర్ణించవచ్చు. అన్నింటినీ మించి లవంగాలకు దంతక్షయం నుంచి రక్షించే గుణం ఉంది. కుంకుమ పువ్వు, తులసికి సాధారణ జలుబు, జ్వరం నుంచి రక్షించే శక్తి ఉంది.
అలాగే యాలకులు మరియు కర్పూరం సహజ సిద్ధమైన మౌత్ ఫ్రెషనర్స్గా ఉపయోగపడతాయి. కాబట్టి ఇందులో కూడా సైన్స్ ఉందని మనం ఒప్పుకోవాల్సిందే. ఇక ఆరవది శంఖారావం. హిందూ మతంలో శంఖారావానికి ఓంకారమనే పవిత్రమైన శబ్దంతో అనుసంధానం ఉంది. అత్యంత ప్రాధాన్యత కలిగిన ఓంకారాన్ని ఈ సృష్టిలో మొదటి శబ్దమని భావిస్తారు హిందువులు. ఈ శంఖారావాన్ని ఏదైనా ప్రారంభించడానికి ముందు సూచికగా పరిగణిస్తారు. ఈ శంఖారావంతో ఏ పనిని ప్రారంభించినా ఆ పని ఏ ఆటంకాలు లేకుండా సజావుగా పూర్తవుతుందని మన హిందువుల నమ్మకం. సానుకూల శక్తిని పెంపొందించడంలో శంఖారావం ప్రధాన పాత్ర పోషిస్తుంది. దీంతో శక్తి చేకూరుతుంది కానీ శక్తి సృష్టించబడదు, అలాగే నాశనం చేయబడదు. శక్తి అనేది కేవలం ఒకరి నుంచి మరొకరికి చేకూరుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఆలయాల విషయంలో కూడా అదే వాస్తవం. భూమి ఉపరితలం మీదున్న సానుకూల శక్తిని ఆలయాలు స్వీకరించి వివిధ మాధ్యమాల ద్వారా ఆలయ సందర్శనలో ఉన్న భక్తులకు ఆ శక్తిని చేకూరుస్తాయి. అందువల్ల తరచూ ఆలయ సందర్శనలు చేస్తే సానుకూల శక్తి లభిస్తుంది. దాంతోపాటు ఆలయంలో కొద్దిసేపు కూర్చోవడమనేది ఆచారంగా కూడా ఉంది. ఆలయంలో కొన్ని నిమిషాలైనా కూర్చోకుండా ఆలయ సందర్శనం చేసినా కూడా వారికి ఫలితం దక్కదని హిందూ పురాణాలతో పాటు సైన్స్ కూడా చెప్తోంది. అంటే మన దేవాలయాల్లో కనిపించే దైవశక్తినే నేటి తరం సైన్స్ అని గొప్పగా చెప్పుకుంటోందని మీకు అర్థమైందనుకుంటా.